Tulasi news కు స్వాగతం. ప్రజలకు మౌలిక వసతుల కల్పనే లక్ష్యం, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. గ్రామాలను కలిపే లింక్ రోడ్ల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే నాగేశ్వరరావు. ఎన్నో ఏళ్ల కల పోకూరు నుంచి సింగమనేనిపల్లె వరకు తారు రోడ్డు సాకారమైందని పోకూరు గ్రామస్తులు హర్షం. గ్రామీణ రోడ్లు అభివృద్ధికి నోచుకోవటంతో సమయాభావం, ఖర్చులు తగ్గుతాయంటున్న రైతులు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, పార్టీ నాయకులు సోమినేని రవీంద్ర, గొట్టిపాటి హరికృష్ణ, ఘట్టమనేని లక్ష్మీ నరసింహం, సోమినేని తిరుమలరావు, వలేటి మధు, గుత్తా మహేశ్వరరావు, గుత్తా తిరుపతయ్య, వలేటి నరసింహం, కాకుమాని ఆంజనేయులు, గొర్రెపాటి మాధవ, వలేటి నరసింహ, మన్నం మాధవరావు, వలేటి వెంగళరావు, కొంకా రమేష్, వీరమోస అంజయ్య, కాకుమాని మాల్యాద్రి, చుండూరి కోటేశ్వరరావు, పిల్లి రామచంద్రారెడ్డి, మార్తాల వెంకటేశ్వరరెడ్డి, శనివారపు మాల్యాద్రిరెడ్డి, మార్తాల సుబ్బారెడ్డి, నవులూరి రాజా రమేష్, ప్రగడ మోహన్ రావు, చొప్పర బ్రహ్మయ్య, పంది లక్ష్మీనారాయణ, ఘటమనేని చెంచురామయ్య, నవులూరి సుబ్బానాయుడు, గురజాల బెంజమిన్, బద్దిపూడి శిఖామణి, అతోటి వెంకటేశ్వర్లు, గుర్రం లక్ష్మీ నరసింహ, కూడలి భాస్కర్, పోతురాజు సురేష్, నవులూరి కృష్ణయ్య, సోమినేని మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా రెండు గ్రామాలు సింగమనేనిపల్లి, పోకూరు గ్రామాల కల ఇది. పదిహేను వందల ఎకరాల ఆయకట్టు వెళ్ళే రైతులు ఇటే వెళ్ళాలి. దాదాపుగా ప్రతి శనివారం మాలకొండ వచ్చే భక్తులు దాదాపుగా ఇరవై పదిహేను ఊర్ల నుంచి ఈ మార్గం నుంచి ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎప్పుడు ట్రాక్టర్లు వ్యవసాయ పనిముట్ల కోసం వెళ్తున్నది కూడా నడుములు నొప్పులు పుట్టకుండా ఎప్పుడు ఈ కళ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి అంటూ ఉంటే చాలా ప్రభుత్వాలు హామీలు ఇచ్చాయి, మర్చిపోయాయి. కానీ తొలిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇంటూరి నాగేశ్వరరావు గారి సంకల్పం కొద్దీ ఇక్కడ ఈ రోడ్డు దాదాపుగా కోటిన్నర రూపాయల నిధులతో వెచ్చించి ఈ రోడ్డు ఈరోజు బీటీ రోడ్డుగా మారిపోతూ ఉంది. ఇది రెండు గ్రామ ప్రజల తరఫున హర్షిస్తూ ఉన్నాం. పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి రెండు గ్రామాల నుంచి మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం.
ఈ ఈ రోడ్డు అనేది మా చిరకాల కోరిక. ఇది ఎన్నో ప్ర ఎందరో ఎమ్మెల్యే నాయకులు వచ్చారు, పోయారు, కానీ చేస్తామన్నారు, చేయలేదు. ఈరోజు గౌరవనీయులు ఇంటూరి నాగేశ్వరరావు ఎమ్మెల్యే గారు అందరి కోరిక మన్నించి రోడ్డుని అందరి ప్రజలకు ఇబ్బంది లేకుండా మా మండలానికి కానీ, పామూరు పోవటానికి కానీ, గుడులు నర్రవాడ కానీ, మాలకొండకు కానీ, పైకల్లా మఠం బ్రహ్మగారి మఠం పోవటానికి నెల్లూరు నుంచి ప్రజలు ఇటు షార్ట్ కట్లో కందుకూరు పోకుండా ఇటు అందువల్ల పదహారు కిలోమీటర్లు పదకొండు కిలోమీటర్ల దూరం తగ్గి ఎన్నో ప్రయాసాలు ఓర్చుకోకుండా రైతులకు కానీ అందరికీ ఉపయోగపడింది. ఇదే కాక గ్రామాల్లో అన్ని మౌలిక వసతులు కల్పిస్తున్నాడు. సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, లింకు రోడ్లు, పొలాలు పోవటానికి రైతులకు ఇబ్బంది లేకుండా.